ఒక ఊరిలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. అతని సవతి తల్లి మరియు అతని నాన్న ఆ రాముని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తారు. బాగా చదువుకున్న రాము ఉద్యోగం రాకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. అతనికి ఇచ్చిన ఆ మూడు ఆవులను అతను పోషిస్తూ ఉంటాడు. ఆ ఆవులతో ఇప్పుడు మీరే నాకున్న తోడు అని చెబుతూ బాధపడుతూ ఉంటాడు. రాము మాటలు విన్న ఆ ఆవులు చాలా బాధపడతాయి. అందులో ఒక ఆవు చాలా పాలని ఇస్తూ ఉంటుంది. మరొక ఆవు కడుపుతో ఉంటుంది. మరియు వాటిలో మరొక ఆవు బిడ్డను కనకపోవడంతో ఆ ఆవును ఎప్పుడు ఈ రెండు ఆవులు కలిసి ఆ ఆవును ఎగతాళి చేస్తూ, నువ్వు దూడని ఇవ్వడానికి పనికిరావు అని ఎగతాళి చేస్తూ మాట్లాడుతూ నవ్వుకుంటూ ఉండేవి. అప్పుడు ఆ ఆవు కడుపుతో ఉన్న ఆవు, నేను కొన్ని రోజులకు దూడనిస్తాను, మరి నువ్వెందుకు ఇప్పటి వరకు దూడను ఇవ్వలేదు అని చెబుతూ నవ్వుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆవు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ ఆవును మరొక ఆవు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఆ రెండు ఆవులు కూడా ఆ ఆవును ఎగతాళి చేస్తూ నువ్వు ఎందుకు పనికి రావని తిడుతూ నవ్వుకుంటూ ఉండేవి. ఆ ఆవు ఆ మాటలకు బాధపడుతూ ఏడుస్తూ ఉండేది. ఒకరోజు రాము వద్దకు ఒక వ్యాపారి వచ్చి, నీ మూడు ఆవుల నుంచి ఒక ఆవు దూడకి తల్లి, మరియు ఇంకో ఆవు దూడనివ్వడానికి రెడీగా ఉంది. మరి నీ ఇంకో ఆవు సంగతి ఏంటి? అది ఎన్నో సంవత్సరాల నుంచి దూడని ఇవ్వడం లేదు. మరి ఆ ఆవుని నాకు అమ్మేస్తావా అని ఆ వ్యాపారి రాముతో చెబుతూ ఉంటాడు. కానీ ఈ మూడు ఆవుల వల్లే కదా నా జీవితం కొనసాగుతుంది అని రాము ఆ వ్యాపారితో అంటూ ఉంటాడు. ఆ వ్యాపారి అన్న మాటలకి ఆ దూడలేని ఆవు చాలా బాధపడుతూ ఉంటుంది. రాము ఆ ఆవును తీసుకెళ్ళి అమ్మేయాలని చూస్తాడు. కానీ మనసు ఒప్పక ఆ వ్యాపారితో మాట్లాడి ఆ రాము మళ్ళీ ఆవును ఇంటికి తెచ్చుకుంటాడు. అయినా కూడా ఆ ఆవులు ఎగతాళి చేస్తూ నవ్వుతూ ఉంటాయి. రాము మళ్ళీ ఆ ఆవును ఇంటికి తెచ్చేస్తాడు. అనుకోకుండా ఒకరోజు ఆ ఆవు దూడకి జన్మనిస్తుంది. అప్పుడు ఆ రెండు ఆవులు కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతాయి.